Hi friends, welcome to Apoorva Vantalu. Good evening all. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళైతే చాలా ఆరోగ్యకరమైన వంటకంతో మీ ముందుకు వచ్చేసేసాను. బెల్లంతో చేసిన ఉసిరికాయ అల్లం పాకం. ఇదైతే చాలా థిక్గా ఉంది చూసారా, కలర్ అచ్చం తేనె కలర్లో ఉంది. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి చిట్టి చిట్టి ఉసిరికాయలు దొరుకుతాయి కదా, వాటిని శుభ్రంగా కడిగి తుడుచుకొని పొడిగుడ్డతో ఒక పూట ఆరబెట్టుకున్నాను. అవి వచ్చేసి ఒక గిన్నెడు తీసుకున్నానండి. అలాగే ఒక ఫుల్ ఇంచ్ అల్లం ముక్కని తొక్క తీసేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఏ గిన్నెతో అయితే ఉసిరికాయలు తీసుకుంటారో అదే గిన్నెతో ముప్పావు గిన్నె బెల్లం తురుమును తీసుకోండి. మీరు తీపి ఎక్కువ తిన్నారనుకో ఫుల్ బౌల్ అయినా తీసేసుకోవచ్చు. ఈ ఒక కడాయి పెట్టేసుకొని పొయ్యి మీద ఆ బెల్లం తురుముని దానిలో వేసేసుకోవాలి. గ్లాస్ నీళ్ళు పోసుకోండి, చిన్న టీ గ్లాస్ అంటారు కదా, ఆ నీళ్ళైతే చక్కగా మనకి సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆ బెల్లం అంతా కూడా కరిగే విధంగా కలిపేసుకోవాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఊరికే బెల్లం కరిగితే సరిపోతుంది. అల్లాన్ని తురుము పట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం తురుము వేసుకోవటం వల్ల మనకి చక్కగా ఫ్లేవర్ అనేది దిగుతుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న ఉసిరికాయలను కూడా దాంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి గరిటె పెట్టి చక్కగా కలిపేసుకోండి. ఇది వచ్చేసి సిమ్లో 15 to 20 minutes మనకి మగ్గితే ఉసిరికాయ కలర్ అనేది చేంజ్ అవుతుంది. లేదా మీరు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలంటే 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఈ ఉసిరికాయ పాకాన్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఇప్పుడు నెలసరి సమస్యలు అనేవి ఎక్కువగా మనకి వింటున్నాం కదా, అలాంటి సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయండి. చూడండి, నురుగు వచ్చింది ఫస్ట్ ఒక 5 మినిట్స్ తర్వాత. నేనైతే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటున్నాను. పొంగిపోతుందని చెప్పని మూత తీసేసి పక్కన పెట్టుకున్నాను. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని లేకుండా నెలసరి సమస్యలు, పీరియడ్ ఇర్రెగ్యులారిటీ అనేది ఎక్కువగా చూస్తున్నాము. దానికైతే ఈ ఉసిరికాయ పాకం రెగ్యులర్గా తీసుకుంటే డెఫినెట్గా తగ్గుతుందండి. రెగ్యులర్గా వస్తాయి పీరియడ్స్ కూడా. ఒక 5 to 6 minutes మళ్ళీ కుక్ చేసుకున్నాక మనకి కలర్ అనేది ఇలా చేంజ్ అయింది. దీంట్లో అల్లం తురుము వేసాము. అలాగే ఈ ఉసిరికాయ పాకాన్ని తీసుకోవటం వల్ల మనకి జలుబు, దగ్గు సమస్యలు తగ్గుతాయి, ఎందుకంటే అల్లం తురుము వేసాం కాబట్టి. ఇంకా రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. చూడండి, మనకి ఉసిరికాయలు ఉడికినాయి అని ఎలా తెలుస్తాయంటే ఉసిరికాయ పగిలినట్టుగా అవుతుంది. నేను తీసుకున్న బెల్లం అనేది ఎల్లోయిష్ కలర్లో ఉంది. ఈ బెల్లం ఆ కలర్లో ఉంది కాబట్టి ఉసిరికాయ పాకం అనేది లైట్ కలర్కి వస్తే చాలు. కొంచెం ముదురు రంగులో ఉందనుకోండి, ముదురు తేనె రంగు వచ్చే వరకు కూడా ఉడికించుకోండి. 10 to 15 మినిట్స్లో అయితే చక్కగా ఉడికిపోతాయి. ఎందుకంటే ఈ ఉసిరికాయలు అనేవి మనకి చిట్టి ఉసిరికాయలు కాబట్టి చక్కగా ఉడుకుతాయండి. ఇది ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పూట మూత పెట్టేసేసి చక్కగా ఆరపెట్టేసుకోండి. కన్సిస్టెన్సీ చూడండి, ఆరినాక ఎంత మంచి కలర్ వచ్చిందో, కన్సిస్టెన్సీ ఎంత బాగుందో, కలర్ పూర్తిగా మారిపోయింది కదా, భలే ఉంది చూడటానికైతే అసలు. మీకు తినాలనిపిస్తుందా? డెఫినెట్గా తయారు చేసుకొని తినండి. అల్లం వేయటం వల్ల, బెల్లంతో తయారు చేయటం వల్ల డయాబెట్ పేషెంట్స్ కూడా చక్కగా ఈ ఉసిరికాయ పాకాన్ని తీసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ కూడా రోగనిరోధక శక్తి చాలా బాగా పెరుగుతుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే కొత్తగా మన వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ హెల్దీ రెసిపీని డెఫినెట్గా షేర్ చేయండి.